నా పిల్లలారా, యెహోవా తన ప్రజలను దర్శించి బెత్లెహేము వారికి ఆహారం ఇచ్చాడని విన్నాను. నేను నా దేశానికి తిరిగి వెళ్ళాలని నిర్ణయించుకున్నాను.
అమ్మా, మీరు వెళితే మేము మీతో వస్తాం.
అవును అత్తయ్య, మిమ్మల్ని ఒంటరిగా వదిలి ఎలా వెళ్ళగలము?
లేదమ్మా, మీరు మీ తల్లుల ఇంటికి వెళ్ళిపోండి. నా జీవితం అంతా ఖాళీ అయిపోయింది. నా భర్త లేడు, నా కుమారులు లేరు. ఇప్పుడు మీ జీవితాన్ని కూడా నేను నాశనం చేయలేను తల్లి.
అమ్మా, ఎందుకు అలా మాట్లాడుతున్నారు?
లేదత్తయ్య, అలా కాదు.
మీరు యవ్వనంలో ఉన్నారమ్మా. మీ జీవితానికి నూతన ఆరంభం అవసరం. మీరు మీ తల్లుల ఇంటికి వెళ్ళి పెళ్లి చేసుకుని హాయిగా జీవించండి.
అమ్మా, మేము మిమ్మల్ని ప్రేమిస్తున్నాం.
మీరు చూపిస్తున్న ప్రేమకు ప్రతిగా నేనేమివ్వగలను తల్లి? నేను ముసలి దానను, ఇప్పుడు గర్భం ధరించి పిల్లలను కనలేని దానను. నేను మీకు ఏ న్యాయము చేయలేను తల్లి.
అత్తయ్య, మీరు చెప్పింది నిజమే. నా తల్లి, నా దేశం నన్ను పిలుస్తున్నాయి.
నా కూతురా, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక.
మీరు నాకు అమ్మ వంటి వారు, కానీ మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నాను. అమ్మయ్య.
రూతు, నీ సహోదరి తన తల్లి ఇంటికి వెళ్ళింది. నీవు తన వెంట వెళ్ళు.
అమ్మా, నన్ను మిమ్మల్ని విడిచిపెట్టమని అనవద్దమ్మా. మీరు ఎక్కడ జీవిస్తారో నేను అక్కడే జీవిస్తాను. మీ దేవుడే నా దేవుడు, మీ ప్రజలే నా ప్రజలు. మీరు ఎక్కడ మరణిస్తే నేను అక్కడే మరణిస్తాను. మరణము తప్ప ఏది మీ నుండి నన్ను వేరు చేయలేదు.
నా కూతురా, నీవు చూపిస్తున్న ప్రేమ నీ మాటల్లో కాదు, నీ నిర్ణయాల్లో తెలుస్తుంది.